BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఆనందం పొందడానికి రహస్యం ఏమిటి అన్న అంశం ఈరోజు తెలుసుకుందాం. నేటి సాఫ్ట్వేర్ యుగంలో భార్యాభర్తల జీవితాల్లో ఒకసారి తొంగి చూస్తే చాలామందిలో మనం చూసే సంభాషణ ఈ విధంగా సాగుతుంది. ఏమిటోనండి, జీవితం ఆనందంగా లేదు అన్న భార్య మాటలకు భర్త ఆశ్చర్యంతో ఆమె వైపు చూస్తూ, ఆమెకి ఏం లోటు ఉంది, ఎందుకు అలా అనిపిస్తుంది అని అడిగాడు. అందరూ అంటారు నాకు అన్నీ ఉన్నాయని, కానీ నాకు ఎందుకో సంతోషంగా మాత్రం లేదు అంది ఆమె. అదే ప్రశ్న భర్త తనకు తాను వేసుకుంటే అతని జవాబు కూడా అలాగే అనిపిస్తుంది. ఆలోచిస్తే కారణం ఏమీ కనిపించడం లేదు, కానీ తాను కూడా సంతోషంగా లేడు. వెతకడం మొదలుపెట్టాడు. ఎందరినో అడిగాడు, కానీ సమాధానాలు తృప్తిని కలిగించలేదు. చివరికి ఒక ఎండోక్రినాలజిస్ట్ డాక్టర్ మిత్రుడు చెప్పిన సమాధానం అతని ప్రశ్నలు అన్నిటికీ సమాధానం ఇచ్చింది. అదే నేడు ప్రపంచంలో అత్యంత ఆనందకరమైన వ్యక్తులయ్యేందుకు సహకరించేవి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మనిషికి ఆనందాన్ని నిర్ణయించే హార్మోన్లు నాలుగు ఉంటాయి. ఒకటి ఎండార్ఫిన్స్, రెండు డోపమిన్, మూడు సెరిటోనిన్, నాలుగు ఆక్సిటోసిన్. ఇవి మనలో ఉంటే మనం సంతోషంగా ఉండగలం. ఏదైనా వ్యాయామం చేసినప్పుడు ఎండార్ఫిన్స్ విడుదలవుతాయి. ఈ ఎండార్ఫిన్స్ మన శరీరంలో వ్యాయామం వల్ల కలిగే నొప్పులను భరించే శక్తిని ఇస్తాయి. మనం మన వ్యాయామాన్ని ఎంజాయ్ చేయగలుగుతాం. అందుకు కారణం ఈ ఎండార్ఫిన్స్. నవ్వడం వల్ల కూడా ఈ ఎండార్ఫిన్స్ ఎక్కువగా విడుదలవుతాయి. అందుకే యోగాలో హాస్యాసనం కూడా ఒక ఆసనంగా మన పూర్వీకులు నిర్ధారించారు. చివరిగా నవ్వడం అనే ప్రక్రియ నిర్వహిస్తారు. అందుకే నవ్వడం ఒక భోగం, నవ్వలేకపోవడం ఒక రోగం అన్నారు జంధ్యాల. ప్రతిరోజు ముప్పై నిమిషాలు వ్యాయామం చేస్తూ చక్కని హాస్యభరిత జోకులు చదువుతూ కామెడీ వీడియోలు చూస్తూ ఉండండి. రెండవది డోపమైన్. నిత్య జీవితంలో మనం ఎన్నో చిన్న పెద్ద పనులు చేస్తూ ఉంటాం. ఇవి వివిధ స్థాయిల్లో మనలో డోపమైన్ హార్మోన్ను విడుదల చేస్తాయి. దీని స్థాయిని పెంచుకోవడం వల్ల మనం ఆనందంగా ఉంటాం. విమర్శించకుండా ఎందుకు అని ప్రశ్నించి అర్థం చేసుకుని పొగడడం వల్ల భర్తలోనూ, ఇంట్లో చేసిన వంటను మెచ్చుకోవడం వల్ల భార్యలోనూ డోపమిన్ స్థాయిని పెంచుకోగలరు. ఆఫీస్లో మీ పని మెచ్చుకుంటే మీ డోపమిన్ స్థాయి పెరుగుతుంది. అలాగే కొత్త మోటార్ సైకిల్ కొన్నప్పుడు, కొత్త చీర కొనుక్కున్నప్పుడు, కొత్త నగ చేయించినప్పుడు, షాపింగ్కి వెళ్ళినప్పుడు మీకు ఆనందం కలగడానికి కారణం ఈ డోపమైన్ విడుదల కావడమే. కాబట్టి ప్రశంసించడం నేర్చుకోండి, పైసా ఖర్చు లేదు కదా. మూడవది సెరిటోనిన్. ఇతరులకు సహాయం చేసినప్పుడు, వారికి మేలు చేసినప్పుడు ఈ సెరిటోనిన్ విడుదల అవుతుంది. స్నేహితులకు, సమాజానికి మేలు చేకూర్చే ఏదైనా మంచి పని చేసినప్పుడు మనలో ఈ సెరిటోనిన్ ఎక్కువగా విడుదలవుతుంది. ఇందుకు మనం ఏమేమి పనులు చేయవచ్చు అని ప్రశ్నించుకుంటే, స్నేహితుల ఇళ్లకు వెడుతూ ఉండడం, మొక్కలు నాటడం, రోడ్ల గుంతలు పూడ్చడం, రక్తదానం చేయడం, అనాథ ప్రేత సంస్కారం చేయడం, అనాథలకు సేవ చేయడం, యువతకు స్ఫూర్తి కలిగించే కార్యక్రమాలు నిర్వహించడం, మంచి విషయాలు ఫేస్బుక్లో, బ్లాగ్స్లో పోస్టులు చేయడం వంటివి. ఇవన్నీ చేయడంలో మన సమయాన్ని, మన జ్ఞానాన్ని పంచుతున్నాము కనుక మనలో సెరిటోనిన్ విడుదలవుతుంది. నాలుగవది ఆక్సిటోసిన్.
ఇది నిత్య జీవితంలో మనం పెళ్లి అయిన కొత్తలో బాగా విడుదలయ్యే హార్మోన్. ఎవరినైనా మనం దగ్గరకు తీసుకునేటప్పుడు మనలో విడుదలయ్యే హార్మోన్ ఎదుటివారిలో కూడా విడుదలవుతుంది. ఉదాహరణకు స్నేహితులను ఆలింగనం చేసుకోవడం వల్ల ఇది విడుదలవుతుంది. ప్రేమికుల విషయంలో దీని శాతం మరీ ఎక్కువగా ఉంటుంది. మున్నాబాయిలో జాదుకి జప్పిలాగా. అలాగే కరచాలనం. గుర్తుకు తెచ్చుకోండి, మీ బిడ్డను, మీ జీవిత భాగస్వామిని మొదటిసారిగా కౌగిలించుకున్న మొదటి క్షణాలు ఎప్పటికీ మరుపురావు. తలుచుకున్న వెంటనే ఎంతో ఆనందం కలుగుతుంది. అలాగే మీ పిల్లలను దగ్గరకు తీసుకున్నప్పుడు కూడా. అందుచేత మన ఆనందం కోసం ప్రతిరోజు ఇలా చేయడం అలవాటు చేసుకుందాం. క్లుప్తంగా మరొకసారి ఆనందం కోసం మనం చేయవలసినవి మననం చేసుకుందాం. ఎండార్ఫిన్స్ కోసం రోజులో ఒక అరగంట నుండి గంట వరకు కేటాయించి వ్యాయామం చేయడం. డోపమైన్ కోసం చిన్న చిన్న లక్ష్యాలను సాధించి మనల్ని మనం పొగుడుకుంటూ డోపమైన్ పెంచుకోవడం. ఇందులో భాగంగా మగవారు ప్రత్యేకంగా భార్య వంటను రోజూ మెచ్చుకోవడం, జీవిత భాగస్వామి డ్రెస్సును మెచ్చుకోవడం వంటివి. అలాగే ఆడవారికి ప్రత్యేకంగా భర్త గుర్రు పెట్టడాన్ని తిట్టకండి, కూరలు తేలేదని చిరాకు పడకండి, కంది పచ్చడి టొమాటో కూర చేసి పెట్టండి, సాంబార్ చేయండి. అలాగే మీ భర్తను పొగడడం వలన మీకే లాభం అని గుర్తుపెట్టుకోండి. మూడవది, సిరిటోనైన్ కోసం మంచి పనులు చేయడం నేర్చుకోండి. రోజుకు పది రూపాయలు ఇతరులకు ఖర్చు పెట్టండి. ఏడాదికి ఒక మొక్కను నాటండి. ఏదైనా సాంస్కృతిక కార్యక్రమాలకు, సమాజ హితానికి జరిగే పనుకు కొంచెం సొమ్ము ఇవ్వండి. అలాంటి పనుల్లో పాల్గొనండి. నాలుగవది, ఆక్సిటోసిన్ కోసం మీ భార్య లేదా భర్తను హక్ చేసుకుంటూ ఉండండి. పిల్లలు ఏడుస్తూ ఉన్నప్పుడు హక్ చేసుకుంటే వారికి స్వాంతన ఎందుకు కలుగుతుందో ఇప్పుడు అర్థమైంది కదా. అలాగే ఇంట్లో వాళ్ళని, స్నేహితులను కూడా హక్ చేసుకునే అలవాటు చేసుకోండి. హక్ చేసుకునే ప్రక్రియలో ప్రమాదాలు ఎదురయ్యే పరిస్థితులు మాత్రం తెచ్చుకోకుండా జాగ్రత్త వహించండి. పిల్లలను హ్యాపీగా ఉంచడం కోసం గ్రౌండ్కి వెళ్ళి ఆడుకునివ్వండి. ఎండార్ఫిన్స్ విడుదలవుతాయి. వాళ్ళు సాధించిన విజయాలను పొగడండి, డోపమైన్ విడుదలవుతాయి. పంచుకునే తత్వాన్ని అలవాటు చేయండి, సెరోటోనిన్ విడుదలవుతుంది. దగ్గరకు తీసుకోండి, ఆక్సిటోసిన్ విడుదలవుతాయి. కాబట్టి మిత్రులారా, ఆనందం అనేది అంగట్లో దొరికే వస్తువు కాదు అని, అది మన నుండే సృష్టించుకోవాలి అని గుర్తిస్తే జీవితం ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ నొక్కండి, దాని మూలంగా డోపమైన్ రిలీజ్ అవుతుంది. మీ మిత్రులకు షేర్ చేయండి, దాని మూలంగా సెరోటోనిన్ రిలీజ్ అవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, దాని మూలంగా ఆక్సిటోసిన్ రిలీజ్ అవుతుంది. ఈ మూడు కార్యక్రమాలు మీరు నిర్వహిస్తే ఇంకేముంది, ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతుంది. కాబట్టి ఆ పనులు చేసి ఆనందాన్ని సొంతం చేసుకోండి.